ఒరిజినల్ mango అండి ఇది, వెరైటీ స్పెసిఫిక్. సో అమృతం అనే ఒక వెరైటీ.
ఓకే. హ్మ్.
నార్మల్గా mango మనకి ఫ్రీజింగ్ కండిషన్స్లో చిల్లింగ్ ఇంజరీ అని వస్తుంది.
ఓకే.
సో ఈ పర్టికులర్ వెరైటీ ఫ్రీజ్ చేయొచ్చు మైనస్ ట్వంటీ దగ్గర అమృతం.
ఓకే.
సో ఈ పర్టికులర్ వెరైటీ మైనస్ ట్వంటీ దగ్గర ఫ్రీజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఫ్రీజ్ చేస్తే ఇది మాక్సిమం సిక్స్ ఇయర్స్ వరకు కూడా కోల్డ్ కోల్డ్ స్టోరేజ్ కండిషన్స్లో నిలబడుతుంది. సో మనకి ఎవ్రీ ఇయర్ క్రాప్ వస్తుంది కాబట్టి మే జూన్లో క్రాప్ వచ్చిన టైంలో దీన్ని రైతులకి తక్కువ రేట్లో వెళ్ళిపోకుండా అప్పుడు క్రాప్ సేవ్ చేసుకొని ఫ్రీజ్ చేసుకుంటే అన్ సీజన్లో సేల్ చేసుకోవచ్చు.
హుహు. హ్మ్. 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 ఓకే. అండ్ ఎన్ని డేస్ ఉంటుందది?
ఇది ఫ్రీజర్లో లేకపోతే నార్మల్ mango లాగా టెన్ ఫిఫ్టీన్ డేస్ అండి, అంతే.
ఫ్రీజర్‌లో లేకపోతే? ఓకే. ఫ్రీజర్‌లో ఉంటే సిక్స్ ఇయర్స్.
ఫ్రీజర్లో వన్ ఇయర్ వరకు మనం అలా ఉంచుకోవచ్చు. సో ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఫార్మర్ ఆఫ్ సీజన్లో సేల్ చేసుకోవటానికి ఐస్ క్రీమ్ లాగా న్యాచురల్ ఐస్ క్రీమ్, ఏం ప్రిజర్వేటివ్స్ ఇంకేం లేకుండా న్యాచురల్ ఐస్ క్రీమ్ చాలా.
హుహు. హ్మ్. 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 ఓకే. Thank you. చూడండి ఎంతో.
సో ఇది తినేటప్పుడు జస్ట్ మనం తినే ముందు ఇలా వాటర్లో డిప్ చేసేసుకొని, తినే ముందు ఒకసారి ఇలా వాటర్లో డిప్ చేసుకొని
హ్మ్. హ్మ్.
కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత స్కిన్ తీసేసుకొని తినేయచ్చండి. ఇంకా ఐస్ క్రీమ్ పాప్సికల్ లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.